హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఇంట్లోనే ఈజీగా ఈ బాలామృతంతో బిస్కెట్స్ ఎలా చేయాలో చూపిస్తాను, రండి. ముందుగా అయితే మనం ఒక బౌల్లోకి బాలామృతం పిండిని అయితే వేసుకున్నాను. అలాగే వన్ కప్ గోధుమ పిండిని వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్లో షుగర్ వేసుకొని ఈ షుగర్ అంతా బాగా కరిగిన తర్వాత ఈ షుగర్ వాటర్ని అయితే మనం ఈ పిండిలో కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా పిండినంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దగా కలుపుకోవాలి. ఇలా పిండంతా బాగా కలుపుకున్న తర్వాత ఆ పిండిని అయితే ఇప్పుడు మనం చపాతీలా రౌండ్గా అయితే చేసుకొని ఇప్పుడు ఆ మనకి ఏ షేప్లో అయితే కావాలో బిస్కెట్ ఆ షేప్లో అయితే మనం కట్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఈ బిస్కెట్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోండి. సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే లైట్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయండి. అయితే ఫ్రెండ్స్, మనకి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఈ బాలామృతం పిండితో ఏమేమి చేసుకోవచ్చో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ బిస్కెట్స్ అయితే బయట నుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మీ పిల్లలకు ఈవినింగ్ టైంలో ఒక పర్ఫెక్ట్ స్నాక్స్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు.
అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం Lasya Ashok YouTube channel please subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ వస్తాను. Bye bye.